నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఒక ఫ్రెండ్ ఒక డౌట్ అయితే అడిగారండి. మరి ఆ డౌట్ తీరుస్తూ ఇవాళ మా అక్క చెల్లెలకి కూడా ఉన్న డౌట్ అయితే ఉంది ఒకటి. అమ్మ ఇంత తోట ఉంది కదా, మరి ఇంత తోటకి మరి పుల్లటి మజ్జిగ ఇవ్వాలంటే ఎలా అని అన్నారండి. నేను ఇదివరకు కూడా చాలా వీడియోలో చెప్పాను. అయితే ఇంత తోట ఉంది, మనకి లీటర్ ఇవ్వాలా, 5 లీటర్లు ఇవ్వాలా, ఇలాగైతే కష్టం కదమ్మా అన్నారండి. మనకి కొన్ని మొక్కలున్నా ఎక్కువ మొక్కలున్నా దానికి ఆ ఇంత పెరిగే అన్నిటికీ సరిపడా పోషకాలు రప్పించడానికి మన దగ్గర ఒక ఐడియా ఉందండి. ఇది మరి ఎంతవరకు కరెక్టో తెలీదు, నాకైతే ఇది కరెక్ట్ అని అనిపించింది అని నేను వాడుతున్నాను. నాకు రిజల్ట్ కూడా బాగుంది. మరి మీలో ఏమ్మా ఇలా ఇది ఎంతవరకు కరెక్ట్ అని అనుకోవచ్చు, మరి నాకు బాగున్నాయి అందుకే నేను చెప్తున్నాను. ఇది ఎవరినో చూసి కాదండి, నా అనుభవమే ఈ వీడియో రూపంగా చెప్తున్నాను. అయితే మన తోటకి అసలు లెక్క ఏంటంటే, మనకున్న మొక్కలకి కనీసం ఒక 5 లీటర్లు పెరుగన్నా కావాలండి. పెరుగుంటేనే అది ఆ మొక్కలకే పోషకాలుగా సరిపోతాయని మనకు తెలిసిన విషయమే. కానీ 5 లీటర్ల పెరుగు తెచ్చి ఇవ్వాలి అంటే అందరికీ సాధ్యమో చెప్పండి. ఒకవేళ నేను నా ఛానల్ కోసమో నా వీడియో కోసమో 5 లీటర్లు కాదు 10 లీటర్లు పెరుగు తెచ్చి వేసేస్తాను, ఓకే. కానీ వెయ్యలేని వారికి ఈ అన్నీ వేసే కంటే, ఈ 10 లీటర్ల పెరుగు కొనే కంటే చక్కగా మనకి మన స్టోర్లో ఎరువులు తెచ్చుకుని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. ఇంత కష్టం ఎందుకండి? అందుకే తక్కువ పెరుగు ఇవాళ చేసింది కూడా మన ఇంటి వేస్ట్ అండి. అది ఏంటో కూడా మీకు చెప్తాను. ఏ ఫంక్షన్లన్నా మన ఇంట్లో కానీ పక్కింట్లో కానీ ఎదురింట్లో కానీ జరుగుతూ ఉంటాయి కదా. అయితే మనం ఇప్పుడు అందరం బిర్యానీలు చేస్తున్నారు. ఏ చిన్న పుట్టినరోజు ఫంక్షన్ కూడా బిర్యానీలు చేస్తున్నాం, ఉల్లి చట్నీ చేసుకుంటాం. అదేనండి బిర్యానీకి తయారు చేస్తాం కదండి ఉల్లి చట్నీ పెరిగేసి, ఆ పెరుగు మిగిలిపోయిన దాన్ని నేను ఎలా ఉపయోగించానో ఈ వీడియోలో చూపిస్తానండి. మరి మనం 1 లీటర్ని 10 లీటర్ల పెరుగుగా ఎలా చెయ్యాలి అన్నదే ఈ వీడియోలోనండి. ఉల్లి చట్నీలో ఉన్న ఏంటో తెలుసు కదండి, మనకే మజ్జిగ, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తే కొత్తిమీర ఏ కదండి. ఇవన్నీ మన మొక్కలకు ఉపయోగపడాయి. అలానే మనం ఈ ఎలా ఉపయోగించాలి, ఎక్కువ మొక్కలకి ఎలా చెయ్యాలి అన్నదే ఈ వీడియోలో చెప్తానండి. అలాగే ఇదివరకు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టిన మేగడ ఉంటుంది కదండి, మేగడని మజ్జిగ చేసి దాన్ని కూడా ఉపయోగించాము. అదే మాదిరిగా ఇప్పుడు ఇది కూడా చేసుకుందాం. అయితే ఇలాంటిది ఎవరికైనా దొరికితే ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో ఈ ఉల్లి చట్నీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అయితే మనకి గుర్తుందా మీకు, మన తోటకే అప్పుడెప్పుడో బిర్యానీ పెట్టాం, పనసకాయ బిర్యానీ. అయితే ఆ వేళ నేను ఉల్లి చట్నీ వేయలేదండి, మర్చిపోయాను. అందుకే ఈ వాళ్ళైతే ఈ ఉల్లి చట్నీ అందిద్దాం, సరేనండి? మరి వచ్చేయండి.
ఇది ఏంటనుకుంటున్నారు?
ఏమనిపిస్తుంది? మన పెరుగు తోడు పెట్టుకుంటాం కదండి, పెరుగన్నం తోడన్నం అలా ఉంది కదా. చట్నీలో కలుపుకునే ఉల్లి చట్నీ అండి. ఈ ఉల్లి చట్నీ మొన్న సత్యనామూర్తి రథం మా అక్కగారు అమ్మాయి ఇంటికి వెళ్ళాను కదా, అయితే అక్కడ అన్నీ మిగిలిన నేనైతే ఇది ఒకటే తెచ్చానండి. ఎందుకంటే అన్నీ అందరూ పంచుకుని తింటారు, కానీ ఇది పారేస్తారు. ఈ పారేసేది నాకు కావాలి అని నేనైతే తెచ్చానండి. అయితే ఇందులో మనం ఇది 2 రోజులు అయ్యిందండి పులిసింది, మన తోటకి వేసేసుకోవచ్చు. కానీ ఉన్నది ఇక్కడ మనకు ఒక 2 లీటర్లు ఉంది కదా, మరి అన్ని మొక్కలకి ఎలా? అయితే ఇప్పుడు మనం దీన్ని మన తోట అంతటికి రావడానికి మరో చిట్కా ఉందండి. అదేంటంటే మనీ ఇంకా ఒక 5 లీటర్ల నీళ్లు తీసుకుని దీన్ని ఇందులో వేసేసుకోవాలి. చూసారా, ఇందులో వేసేసుకుంటే ఇప్పుడు ఇది ఇందులో నీళ్ళు వేసాం కదండి, ఇప్పుడు పులప చచ్చిపోతుంది. అప్పుడు మనం మనీ వేసిన నీళ్లు మనీ 2 రోజులు ఉంచితే ఇది మనీ పులుస్తుంది. ఇది పులిసాక అప్పుడు మనీ దీన్ని 1 లీటర్ నుంచి 5 లీటర్ల నీళ్లు కలుపుకొని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అలా మనం తోటను బట్టి మనకున్న క్వాంటిటీని బట్టి మనం నీళ్లు కలుపుకుంటూ పోవచ్చు. ఇదే ఒక డ్రమ్ము కూడా చేయొచ్చండి. మనం ఒక డ్రమ్ము చేసినప్పుడు మనీ దీన్ని ఒక 3 రోజులు ఊరనివ్వాలి. అప్పుడు మనం ఇందులో ఇంగువ పసుపు వేసుకుని మన మొక్కలకే స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత మనకి మొక్కలు మొదలన వేసుకోవచ్చు. స్ప్రే చేస్తూ చెయ్యాలి అనుకుంటే దీంట్లో ఒక గుప్పడి పచ్చిమిరపకాయలు మిక్సీ కొట్టి ఆ నీటిలో ఈ నీటిలో అది కలిపి అప్పుడు స్ప్రే చేసుకుంటే మొక్కలకి పురుగులకి పోతాయి. పేని ఎక్కడ ఉన్నా వచ్చేవి కూడా రాకుండా ఉంటాయి. ఇలా మనం అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి మనం ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటాం కదండి, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. మరి దీన్ని ఒక 2 రోజులైతే ఉంచుదామా, పూర్తిగా నీళ్ళైతే వేసేద్దామండి. చాలామంది అనేది ఏంటంటే మనం ఎక్కువ తోట ఉంటే ఎక్కువ పెరుగు ఇవ్వాలేమో అంటున్నారండి. అది ఏం కాదండి, మనకి తోట పెరిగే కొలిది మనం ఇక్కడ నీళ్ళు ఊరబెడితే అదే పెరుగు పెరిగినట్టేనండి. ఈ బ్యాక్టీరియా 1కి 2, 2కి 10 అలా పెరుగుతూ ఉంటుంది. అలా పెరుగుతూ ఉన్నప్పుడు మనం దీనికి ఉన్న పెరుగు తక్కువైనా పర్వాలేదండి, దానికదే పెంచుకుంటూ పోతుంది. ఇలా మనం ఇది సరిపోదు అనిపిస్తే ఇలా ఒక గిన్నె చేసుకోండి, ఒక డ్రమ్ము చేసుకోండి, కానీ పెరిగిదే. ఇందులో ఇంకా మనం మజ్జిగతో పాటు బియ్యపు కడుగును కూడా కలుపుకుంటూ ఉంటే ఇంకా మరింత బలమైతే అవుతూ ఉంటుందండి. ఇలా మనం పనికిరాని వస్తువుల్ని ఉపయోగించుకుని మన మొక్కలకి మంచి ఫుడ్ అయితే ఇద్దాము. నేను ఇలా చేయబట్టేనండి నాకు చాలా ఎరువుల ఖర్చు అయితే తక్కువ అవుతుంది. చూసారు కదా, ఈ నీళ్ళని మనం 3 రోజులు పోయాక పసుపు ఇంగువ కూడా కలుపుకొని మన మొక్కలకి ఇవ్వటం వలనండి మంచిగా పువ్వులైతే పూస్తాయండి. మరి 3 రోజులు పోయాక ఇది ఎలా చెయ్యాలన్నదే మీకు నేను పూర్తి వీడియో ఇస్తాను. మనం ఇది ఎండ తగలకుండా జాగ్రత్త అయితే చెయ్యాలండి. దీనికి లూజుగా మూత అయితే పెడదాము. ఇలా పైనే పెడుతున్నాను. మనకి ఇది ఎండ తగిలితే మాత్రం దీనికి బ్యాక్టీరియా చనిపోతుంది. దీనికి ఏదో ఒకటి కవర్ అయితే చేస్తానండి.
ఇది మనం 3 రోజుల క్రితం కలుపుకున్న ఉల్లి చట్నీ అండి. ఈ ఉల్లిపాయలు కూడానండి మన పురుగులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లోనే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చేసుకుని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. చక్కటి మొక్కలకి మట్టి కూడానండి చాలా బాగా గుల్లగా అవుతుంది. దీని వల్ల అండి మన OWDC అయితే ఎలాగైతే ఉపయోగపడుతుందో అలానే ఉపయోగపడుతుందండి. గట్టిగా ఉన్న మట్టి గుల్లం చేస్తుంది. తర్వాత పూతకు ఉపయోగపడుతుంది. ఆకుల మీద వేస్తే మంచిగా షైనింగ్ వస్తుందండి. పురుగులు రావు, పూత నిలబడుతుంది. అన్ని రకాలుగా ఉపయోగపడేది ఈ మజ్జిగ అండి. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. అయితే ఈ వేస్ట్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నదే నేను వీడియో చేశానండి. నిజానికి నేను సత్యనామతి రథానికి మా అక్కగారు అమ్మాయి ఇంటికి వెళ్ళాను కదండి. అందరూ అన్ని పట్టుకెళ్తున్నారండి. నేను మాత్రం ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇది వాళ్ళు పాడేస్తారు, ఇది మీరు పాడేస్తారు కాబట్టి నాకు ఇది ఇవ్వండి అన్నానండి. అయితే దీన్ని మనం మొక్కలకి, మన మొక్కలను బట్టి ఇది ఎక్కువ రోజులు ఉంచుకోవాలండి. మీకు ఒకవేళ ఇవి కూడా సరిపోకపోతే ఇలాంటి దాంట్లో వేసుకుని ఈ నీళ్ళు ఇందులో వేసేసుకుని మనీ ఒక 3 రోజులు ఉంచితే మనీ దీనికి ఒక 4 డబ్బాలు 5 డబ్బాలు నీళ్ళు అయితే పెరుగుతాయండి. దీంట్లో ఇంకా మజ్జిగ కూడా మనం మజ్జిగ వేసుకోవచ్చు. దీంట్లో మనం బియ్యపు కొడుకుని వేసుకోవచ్చండి. అయితే మనకి పురుగులకండి కొంచెం పసుపు వేసుకోవచ్చు. తర్వాత మనకి ఇంగు ఉంటుంది కదండి, ఇంగు వేసుకోవచ్చు. నాకు తోటలో పురుగులు అయితే ఏమీ లేవండి, నేను మట్టిలోనే వేస్తాను. చూసారా మొక్కలు చూసారా ఈ ఎండకి ఇలాగ అయిపోతున్నాయో. దీనికి మల్సింగ్ ఏం వేసానో చూసారా, తాటి ట్యాంకులు వేసానండి మల్సింగ్గా ఉంటుందని. అది కూడా పనికి రాలేదు, అంటే అంత ఎండ కాస్తుంది. ఇలా ఓడిపోయి ఇలా బతుకుతూ వల్లండి మొక్క షాక్లోకి వెళ్ళిపోతుందండి. మనం ఈ నీళ్ళు అయితే మాత్రం 1 లీటర్కి 5 లీటర్లు అయితే పడుతుంది. మనం ఈ నీళ్ళన్నీ కూడా ఈ డ్రమ్లో వేసేద్దామండి. వేసేసి ప్రతి మొక్కకి, ఈ ఆకుకూరలకు వేయొద్దండి, పూత వచ్చేస్తుంది. ఆకుకూరలకి ఏం అక్కర్లేదండి, కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ వేస్తే చాలు, చాలా సులువుగా పెరుగుతాయి. మనం ఇవి మాత్రం పళ్ళు మొక్కలకి, తర్వాత తీగజాతి మొక్కలు కాయలు కాస్తున్నాయి కదండి. మన తోటల్లో నున్నబీర అయితే భలే కాసేసిందండి. ఇంకా కొయ్యటం కూడా మీకు చూపించట్లేదు. ఈ తీగజాతి మొక్కలకి ఇది వేస్తే అండి మంచిగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా కలిపినా కూడా మీరు చూశారు కదా.
ఇది చిక్కుడు అండి, ఇది మొక్క చిక్కుడు, అదే చెట్టు చిక్కుడు అండి. చక్కగా మనకి పువ్వులు అయితే వచ్చేసాయి. మరి ఈ పువ్వులకి మనం ఇలాంటివి ఇస్తే మంచిగా ఫుడ్ తీసుకుని మనకి ఇవి కాయలు రావటానికి ఉపయోగపడుతుందండి. అలానే అన్ని రకాల వాటికినండి. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇవాళ అయితే పువ్వు అయితే వస్తుందండి. మరి దీనికి కూడా మనం ఈ నీళ్ళు అయితే ఇద్దాము. నీళ్లు ఇవ్వట్లేదు కదండి, మనం ఇలాంటివి ఇస్తూ ఉంటే వాటికి కొంచెం బలం అయితే ఉంటుంది. అలానే మన తోటలో సపోటా అయితే చాలా బాగుందండి. నేను ఇప్పుడు తయారు చేసి వేయటానికి కారణం ములగ చెట్టు అండి. ములగ చెట్టు చూస్తే విపరీతంగా పూసేసింది. అసలు ఇన్ని కాయలు ఎంత పువ్వు పోస్తే నిజంగా ఈ చెట్టు ఇన్ని పువ్వులు వచ్చాయి కదండి, ఎన్ని కాయలు అయితే ఏంటి పరిస్థితి. చెట్టు చూస్తే సన్నంగా ఉంది. అయితే మన పెద్ద చెట్టు అండి బంగారు తల్లి, ఎంత పువ్వు వచ్చేసిందో చూడండి. కాయలు కూడా దిగాయండి, చాలా బాగా కాస్తుంది. ఇది ఫ్రిడ్జ్ లో ఉంది. ప్రస్తుతానికి మనం దీనికి ఇద్దామండి. దీనికి ఇస్తే మంచిగా ఈ పువ్వులు కాయలుగా మారతాయి. అలా మనం ప్రతి మొక్క ఏది పువ్వులు పూయాలో ఏది కాయలు కాయాలో వాటికి ఇస్తే సరిపోతుందండి. ఆకుకూరలకు మాత్రం వద్దు. ఆకుకూరలకు ఇచ్చామనుకోండి అవి పూత అయితే వచ్చేస్తుంది. ఈ ములగ చెట్టు కూడానండి మనకు ఒక మీటర్ వస్తుందండి. అది కూడా మీకు కనిపిస్తున్నాయా? ఇవి ముట్టుకోకూడదండి, నేను ముట్టుకుంటున్నాను. మనకి ఇవి మీటర్ కాయ మీటర్ వస్తుందండి ములక్కాడ. దీనికి ముఖ్యంగా వెయ్యాలండి. అలానే ఈ నిమ్మకాయలు ఉన్నాయి కదండి, మనీ పూత అయితే వస్తుంది. నేను వీటికి ఇలా ఇస్తానండి. ఏవి మనకు ఇప్పుడు ప్రస్తుతానికి పూస్తున్నాయో ఏవి పుయ్యాలో వాటికి ఈ నీళ్ళు అయితే ఇస్తానండి. కానీ వాటికి వేరే వేరే ఇద్దాం. అన్నీ ఒకేసారి ఒకేలాగా మరి ఇవ్వచ్చు. మనకున్నదే ఇప్పుడు మనకి సగం మొక్కలకు వస్తుందండి అది. లేదంటే మనీ ఇంకో 3 రోజులు ఉంచేస్తే మనీ మనకి తోట అంతటికి వచ్చేస్తుంది. అయినా ఎరువులు ఇచ్చాం కదండి, మనం ఇప్పుడు ముఖ్యమైన మొక్కలకైతే వేస్తాను. చూసారా, ఇలా మనం ప్రతి చిన్న ఆలోచన ఉపయోగపడటం వల్ల మనకి మొక్కలకి వేస్ట్ని ఉపయోగించుకోవటం వలన కూడా మనకు ఒక ఆనందం ఉందండి. ఇది చాలా మంది వేస్ట్ని పారేస్తున్నారని నేను ఈ వీడియో చేస్తున్నానండి, అంతేనండి. లేదంటే వేసేద్దును. అయితేనండి నేను ఆల్రెడీ ఉదయాన్నే నీళ్ళేసాను, కొంచెం తేమగా ఉంది మొదలో. అలా వేయటం వలనండి మనం పోసిన నీళ్లు మొక్క మొదలు తేమగా ఎందుకు ఉండాలంటే మనం వేసిన నీళ్ళు అండి వేసినట్టే వచ్చేస్తుంది, పొడి ఆరిపోతే కుండీ పక్కన గాడుండి. అలా కాకుండా మనం నీళ్లు వేసిన కుండీ తేమగా ఉందనుకోండి కిందకి అంత తొందరగా రాదు, అందుకే తేమగా ఉండాలి అంటున్నానండి. ఇక్కడ వంగ మొక్కలు పూత మీద ఉన్నాయండి, వీటికి చాలా అవసరము. అలానే బెండ కూడా మనకి పూత అయితే స్టార్ట్ అయిపోయింది, కాయలు కూడా కోసేసానండి. మరి ఈ కాయలు పెద్ద సైజు కాయలు అయితే వస్తున్నాయండి. చూసారు ఎలాగుందో. ఇవి రేపు కోయొచ్చు. నిన్న కోసాను నేను, ఒక 4 కాయలు వచ్చాయి. ఈ సమయంలో ఈ నీళ్లు చాలా అవసరం అండి. మనం ఇవి పూత రావటానికి పనికొస్తుంది, కాయ కాసినప్పుడు సైజు కూడా పనికొస్తుంది. ఇంచుమించు మనకి ఇదే ప్రదేశంలో OWDC కూడా ఉపయోగపడుతుంది. అదే మాదిరి దానికి డబల్ అవుతుంది ఇది. అందుకే మనం అప్పుడప్పుడు రుచులు మనకెలాగో మార్చుకుంటామో వీటికి కూడా అలాగేనండి. నిన్న మొన్న OWDC వేసామనుకుందామండి. అలా వారానికి 2 సార్లు లిక్విడ్లు అయితే ఇవ్వండి. ఎండ కాసినప్పుడు ఇవ్వండి, వర్షం కురిసినప్పుడు దీన్ని వాయిదా వేసుకోండి. నేనైతే ఈ ముషా పడుతుంది కదండి తుఫాను, అలాంటి సమయంలో నేను మన ఇంటి కిచెన్ వేస్ట్ నీళ్ళు అయితే తీసుకోనండి. అవి ఎప్పటి నీళ్ళు అప్పుడు మన పెరట్లో వేసేసుకుంటానండి. అంటే ఇప్పుడే పప్పు కడిగామనుకోండి, వెంటనే వేసేస్తా, ఊరనివ్వనండి. తర్వాత బియ్యం కడిగిన నీళ్లు వేరుగా నేరుగా వేసేసుకుంటా. ఇప్పుడు ఎండ కాసినప్పుడు మాత్రమే నేను వీటిని కలెక్ట్ చేసి మన మొక్కలకైతే ఇస్తా. డాబా మీద వర్షం వచ్చినప్పుడు ఈ లిక్విడ్లు ఇచ్చినండి ఉపయోగము లేదు, స్మెల్ వస్తుంది, పురుగులు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. అందుకే వర్షాకాలంలో వర్షం వచ్చేటప్పుడు మాత్రం లిక్విడ్ వంటగదిలో లిక్విడ్లు ఇవ్వకండి. ఈ పుల్లటి మజ్జిగ పర్వాలేదు, ఎందుకంటే పప్పులు కడిగిన నీళ్ళకండి కొంచెం పురుగులు వచ్చే అవకాశం ఉంది. అందుకే వర్షాకాలం అన్నాలో కూడా కొంచెం మీరు ఎక్కువ రోజులు ఉంచి స్మెల్ వచ్చి ఇబ్బంది పడే కంటే నేరుగా ఏ రోజు ఆ రోజు మీకు ఉపయోగించేసుకోండి. నేనైతే మాత్రం ఈ బెండ చెట్లకు మాత్రం ఇవన్నిటికి ఫుల్గా అయితే నీళ్ళు ఇచ్చేద్దాం. అలాగే స్ప్రే కూడా చేద్దాం. ఇలా స్ప్రే చేయటం వలనండి మనకి ఈ పుల్లని వాసనకండి సీతాకోక చిలుకలు మన తోటలో గుడ్లు పెట్టవండి. అప్పుడు గుడ్లు పెట్టకపోతే మనకే మన గొంగళ పురుగులు రావు. ఇలా వారానికి ఒక్కసారి ఇలా చెయ్యండి. ఇలా చేయటం వలన గొంగళ పురుగు నుంచి మీరు కొంచెం ఉపశమనం అయితే అవుతారు. అలానే ఈ పుల్లటి మజ్జిగి ఆకు మీద పడటం వలనండి ఇవి పోషకాలు తీసుకుంటాయి. ఇలా మనం మన ఇంటి వేస్ట్ ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. అయితే ఇదేంటమ్మా మేము ఉల్లి చట్నీకి ఎక్కడికి వెళ్ళమమ్మా అని అనొద్దండి. ఉన్నవారు ఉపయోగించుకోండి, లేనివారు మనం ప్రతిరోజు మేగడ ఫ్రిడ్జ్లో పెడతాము కదండి. ఆ మేగడ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఒక 2 రోజులు ఒక వారం రోజులు దాన్ని మజ్జిగ చేసుకుంటాం కదండి. కొంతమంది పాల మేగడే పెడతారు కదా, చేసిన మజ్జిగనండి, అదే చేసిన మేగడని చేసిన మజ్జిగ ఉంటుంది కదండి, ఆ మజ్జిగని కొంచెం పెరుగు సొక్కేసి ఒక 3 రోజులు 5 రోజులు ఉంచండి. అప్పుడు ఇలా చేసుకోండి. అది ప్రతి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మీకు కూడా సులువు అవుతుంది. కానీ పెరుగు వేసి మాత్రమే తోడు పెట్టండి, ఎందుకంటే ఆ మిక్సీలో అది వేస్తుంటారు కదా, దాంట్లోని మనకు కొంచెం పోషకాలు పోతాయండి. ఎప్పుడైతే మీరు ఇంత పెరుగు వేసి దాన్ని ఒక 3 రోజులు ఊరనిస్తారో అవి మనకి పర్మనెంట్ అవి మన మొక్కలకి పోషకాలు రెడీ అవుతాయి. ఇది నాకు తెలిసిన పద్ధతి అండి. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి, ఓకేనా?
ఈ గులాబీ మొక్కలకి కూడా ఈ నీళ్లు చాలా బాగా పనికొస్తాయండి. అయితే చాలా మంది అనేది ఏంటంటే ఆవు పెరిగే వాడాలి, గేదె పెరుగు బర్రెల పెరుగు పనికిరాదు అంటున్నారండి. అసలు మీకు మనం ఆవు పెరుగు ఆవు పాలే కాదండి, మీరు బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదండి, దాంట్లో ఇంత మజ్జిగ సుక్క వేసుకోండి, ఊరబెట్టండి. ఇలానే డబల్ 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 చెయ్యండి. ఒక వారం రోజులు దాన్ని ఎలా మనం ఇప్పుడు మజ్జిగ ఎలా చెప్పానో, ఉల్లి చట్నీ ఎలా చెప్పానో అలా చేసుకోండి. అవే నీళ్లు ఈ పెరుగు 10 లీటర్ల నీటిలో ఉన్న పెరుగులో ఉన్నాయన్నీ కూడా ఆ బియ్యం కడుగులోకి వచ్చేస్తాయి. అదే మనకే బోలెడంత బ్యాటరీ రెడీ చేస్తుంది. మీరు ఈ పెరిగే కావాలని కూడా అనుకోకండి, మంచిగా రెడీ అవుతుంది. అసలు OWDC ఉంటే వీటిలన్నిటితోటి పని లేదండి, కానీ అప్పుడప్పుడు మనం మార్చుకోవాలి కాబట్టి బియ్యం కడుగులో కొంచెం పెరుగు వేసుకుని మీరు ఊరబెట్టుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేనైతేనండి మరి ఇలాగే చెప్తానండి. మరి కొంతమందికి మరి అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఇలా చెప్తున్నాను, మరి మరోలా అనుకోకండి. ఎందుకంటే మీరు ఉల్లి చట్నీ ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోమమ్మా, నువ్వంటే ఎక్కడో వెళ్ళి తెచ్చుకున్నావో అని అంటారేమోనని చెప్తున్నానండి. దొరికిన వారు ఉపయోగించుకుంటారని వీడియో చేస్తున్నాను. ఓకేనా అండి? మరి ఇవన్నీ కూడా మన మొక్కలకి ఉపయోగపడేయనండి. మనం ఈ వృధాగా పారేయద్దు. లేదు ఎవరైనా తినే వాళ్ళకి ఇద్దామండి, అంతేకాని మనం డ్రైనేజీలో వేసి చాలా మంది చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారండి. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు. ఒకరు మనం బతికామంటే ఒకరికి ఇబ్బంది కలిగించకుండా బతికితే చాలండి, వాళ్ళకి ఏం మనం ఏం ఇవ్వవసరం లేదు. అదండి నా ఆలోచన. ఫ్రిడ్జ్లోని మనం కంపోస్ట్ తయారు చేస్తున్నాం కదండి, మీకు ఇది ఎలాగుందో చూపిస్తాను. దీంట్లో కూడా మనం ఈ పుల్లటి నీళ్లు వేస్తే అండి, మజ్జిగ నీళ్లు తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇదంతా కూడా ఎల్లుల్లిపాయలు అండి. ఎల్లుల్లిపాయలు అడుగునేమో కొంత ఏమోనండి నాకు కూడా గుర్తులేదు, ఇందులో ఏవేవో వేసాను. లాస్ట్ మాత్రం 2 మూటలు ఎల్లుల్లిపాయలు మాత్రం వేసానండి. ఆ ఎల్లుల్లిపాయలు కంపోస్ట్ అయితే చాలా వరకు అయిపోతుంది. ఇలా మనం ఈ నీళ్ళు అయితే జిమ్మేద్దాము. నీళ్లు వేయకపోతే కంపోస్ట్ అవ్వదండి. అలా అని నీళ్లు ఎక్కువ వేసినా కంపోస్ట్ అవ్వదు. మనం అప్పుడప్పుడు వేడి పుట్టి అంత వెయ్యాలి. నేను ఇప్పుడు నీళ్ళు అయితే వేయలేదండి, ఎప్పుడో వేసాను, వారం 10 రోజులు అయ్యింది. ఇప్పుడు ఈ బకెట్ నీళ్లు కూడా వేసేస్తున్నాను. చూసారా, ఇలా మూత అయితే పెట్టేద్దామండి. ఇది లాస్ట్ నుండి మనకి అడ్డు లేకుండానే వర్షపు నీళ్లు లోపలికి వెళ్లకుండా వెళ్తే మొత్తం వాటర్గా వచ్చేస్తుందండి. 1 లీటర్కి 10 లీటర్ల నీళ్లు కలుపుకుని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు మనీ మనం ఎలా వేస్తున్నామో మొక్కలకి అలాగే ఈ నీళ్లు వేయొచ్చండి. ఇది కూడా మొక్కలకి చాలా ఇష్టమైన లిక్విడ్ అట. అన్నిటికంటే ఇష్టమైన లిక్విడ్ ఇదేనట్టండి, నాకు మీటింగ్లో చెప్పారు.
మన స్టోర్లో కూడా ఉన్నాయి ఈ కవర్లో. 20 సైజు కవర్లో ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. కంద చాలా టేస్ట్ ఉంటుంది. మన ఇంట్లో పెరట్లో కాసిన చిన్న చోటున్న పెరట్లో నీడున్నా సరే ఈ కంద అయితే వేసుకోవచ్చు. మనం వంట చేసుకోగా మిగిలిన మొక్కను కూడా వేయొచ్చు. 20-20 సైజు కవర్లో నాకు ఎంత సైజు కంద అయితే వచ్చిందో చూడండి. ఇది పసుపు రంగు వచ్చేసిందంటే మనం వంట అయితే చేసేసుకోవచ్చండి. కానీ నాకు మాత్రం మన తోటలో ఉంది కదా అని నేనైతే మానేశానండి. కానీ దాని టేస్ట్కి దీని టేస్ట్కి చాలా తేడా ఉంది. ఇక్కడ కూడా నిమ్మ చెట్టు పూత మీద ఉందండి. మనం ఇప్పుడు మజ్జిగ నీళ్ళు అయితే వేద్దాం. చూసారా, బొబ్బాయి వేసానండి. బొబ్బాయి కవర్లో ఉంది. ఇది 30 సైజు ఉంటుందండి కవరు. ఈ కవర్లో ఉంది బొబ్బాయి. చూసారా, లాస్ట్ ఇక్కడ తమ్మం కాడ పెట్టానండి. గాలి వేసినా అది తాడేసి కట్టడానికి ఉంటుందని. ములగైతే మాత్రం కింద కొమ్మలు కాసింది చూసారా, పూత అయితేని చాలా బాగుంది. పెద్ద సైజు కాళ్ళైతే కాస్తాయండి. లిమిట్గా కాస్తుంది. మరి ఎన్ని కాస్తాయి ఇప్పుడు చూడాలి. చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. హైదరాబాద్ నుంచి నిర్మలా గారండి, రిటైర్ టీచర్ అటండి. మాధవి గారు, నేను 6 నెలలు అయ్యింది గార్డెన్ మొదలుపెట్టి, అయితే ఎరువులు ఇచ్చాక లిక్విడ్ ఇవ్వచ్చా, ఇస్తే ఏమన్నా ఇబ్బందా అని అడిగారండి. ఎందుకు ఇబ్బంది ఉంటుందండి, ఏమి ఇబ్బంది ఉండదు. మనం అన్నీ ఒకేసారి తిన్నామనుకోండి, మరుసటి రోజున ఏమీ లేకపోతే మనకే కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఏవైనా తింటే బాగు, నిన్న అన్నీ ఉన్నాయి ఇవాళ ఏమీ లేవని మనం ఎలా అనుకుంటామో మొక్కలు కూడా అంతేనండి. అయితే ఎరువులు ఇచ్చాక లిక్విడ్ ఇస్తే ఏమీ ప్రమాదం అయితే ఏమీ లేదండి. కానీ ఇవాళ ఎరువులు ఇచ్చి ఇవాళ నీళ్ళు ఇద్దామండి, రేపు ఈ లిక్విడ్ ఇద్దాం. ఇలా ఇవ్వటం వలన మనకి కూడా వాటికి రోజు విందు భోజనం పెట్టినట్టు ఉంటుంది కదా, అంతేనండి, అంతకు మించి ఏమీ కాదు. కానీ ప్రమాదం అన్నది మాత్రం ఎరువుల్ని ఎక్కువ ఇవ్వద్దండి. ఇప్పుడు మనకి బూస్టర్ గుళ్ళు కానీ, తర్వాత మన బోన్ మీల్ కానీ, అదే రాక్ ఫాస్ఫేట్ కానీ, ఎప్సమ్ సాల్ట్ కానీ ఇలాంటివండి మనకి చాలా తక్కువ ఇవ్వాలండి. సపోజ్ ఈ కుండీ ఉందనుకోండి, మనకి ఈ కుండీకి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అది కూడా మొక్కకు దూరంగా కుండీకి దగ్గరగా ఇవ్వండి. చిన్న చిన్న కుండీలకి అయితే వర్మీ కంపోస్టే సరిపోతుందండి. వాటికి ఇవి కూడా ఇవ్వాల్సిన పని లేదు. నేనైతే ఇవన్నీ కూడా పళ్ళ మొక్కలకే ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత పాదులకి, ఈ చిన్న చిన్న పువ్వుల మొక్కలకే, గులాబీ మొక్కలకే చాలా తక్కువ క్వాలిటీ వేసుకోండి. అవి ఎక్కువైతే మాత్రం చాలా ప్రమాదం. అంతేకానండి ఎరువులు వేసి లిక్విడ్ ఇవ్వటం వల్ల ప్రమాదం ఏమీ లేదు. అసలు లిక్విడ్ అన్నదండి ఎక్కడి నుంచన్నా ఎండలో నుంచి వచ్చి రాగానే బ్రహ్మాండమైన ఫుడ్ పెట్టినా మనకి ఆనందం ఉండదండి. ఒక గ్లాసుడు చల్లటి మంచినీళ్ళు కానీ కూల్ డ్రింక్ కానీ ఇస్తే, జ్యూస్ కానీ ఇస్తే అమ్మయ్య అనిపిస్తుంది కదా, అలా ఉపయోగపడుతుందండి జ్యూసు.
మన లిక్విడ్. అంతేకానండి లిక్విడ్ వల్లండి అంత బలమైతే వచ్చేది, తాత్కాలికంగా వస్తుంది. మన ఎరువుల వల్లే ఫుల్గా బలమైతే వస్తుంది. అయితే ఒక్కసారి జాలిపోకుండా ఉపయోగపడుతుంది లిక్విడ్. రెండు ఇచ్చినా ప్రమాదం లేదండి. కానీ ఒకరోజు ఎరువిచ్చి నీళ్లు పోయండి, మరో రోజు లిక్విడ్ ఇవ్వటానికి ప్రయత్నించండి. నిర్మలా గారు చాలా సంతోషం అండి. మీరు ఎవరైనా సరే ఇలా కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. ఫోన్ చేయొద్దన్నానని బాధపడకండి, నా ఇబ్బందులు నాకు ఉన్నాయి అందుకే అలాగ అన్నాను. మీకు ఎవరికి ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. చక్కగా మీ పేరు మీ ఊరు చెప్పారంటే చక్కగా ఈ వీడియోలో మాట్లాడుకోవచ్చు. నిర్మలా గారు చాలా హ్యాపీ అండి. మీ అందరి సపోర్టు నాకున్నంత వరకు నేను చాలా హ్యాపీ. మరి మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్లో తెలియజేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 చిట్టు తల్లులు.